శివాయ గురువే నమః. శ్రీ దక్షిణామూర్తియే నమః. జ్యోతిష చక్రంలో కుంభరాశిది పదకొండవ స్థానం. ఇది బేసి రాశి, వాయుతత్వ పురుష రాశి. కుంభరాశికి అధిపతి శని భగవానుడు. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల నక్షత్రాలు కుంభరాశికి చెందుతాయి. వీరికి కలిసి వచ్చే దిశ పడమర. అదృష్టకరమైన రంగు వెండి లాంటి తెలుపు. అదృష్ట అంకెలు నాలుగు, పదమూడు, ఇరవై రెండు. లక్కీ డేస్ గురువారం, శనివారం. కుంభరాశి వారు కష్టపడి పనిచేస్తారు. మొండివారు, ఉదారవాదులు, రహస్య బుద్ధి కలిగిన వారు, మానవతా దృక్పథం కలిగిన వారిలా ఉంటారు. అంతర్దృష్టి వేరు. కుంభరాశి వ్యక్తులు కొత్త ఆలోచనలను స్వీకరించడానికి ఇష్టపడరు. వీరిది ఓపెన్ మైండెడ్ విధానం. హ్యుమానిటేరియన్ స్పిరిట్ వైపు మొగ్గు చూపేవారు కుంభరాశి వారు. ఇక వీరికి అపరిమితమైన ప్రతిభ, సృజనాత్మకత కలిగి ఉంటాయి. కుంభరాశి వారి ముఖ్య లక్షణం స్వేచ్ఛ. వీరు తమ స్వయం ప్రతిపత్తికి విలువ ఇస్తారు. అవసరమైతే ఒంటరిగా నిలబడటానికైనా సిద్ధపడతారు. నిబంధనలను సవాలు చేసే వ్యక్తిత్వం వీరిది. తక్కువ శ్రమతో ఎక్కువ లాభపడాలి అనే ఉద్దేశంతో ఇతరులను తమ పనులకు వాడుకోవాలని చూస్తారు. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉన్న భాగస్వామిని కోరుకుంటారు. ఏదైనా విషయంపై పరిశోధన చేయటంలో ప్రసిద్ధులు. బుధుడు బలహీనంగా ఉంటే సంతాన నష్టం కలిగి ఉంటారు. వీరికి శత్రువులు ఎక్కువగా ఉండరు. ధన సంబంధిత విషయాల్లో తెలివితేటలు కలిగి ఉంటారు. అంత సులభంగా నష్టపోరు. హృదయ సంబంధిత, మానసిక సంబంధిత సమస్యలు ఎక్కువగా కుంభరాశి వారికి వచ్చే అవకాశం ఉన్నది. ఇక వీరు సేవా కార్యక్రమాల్లో పాల్గొంటే చేసిన మోసాలకు ప్రాయశ్చిత్తం కలుగుతుంది. గురువారం శివారాధన చేయండి. నెమలి ఫించం ఇంట్లో ఉంచుకోండి. మర్రి వేరును దగ్గర ఉంచుకోండి. నీలం రంగు వస్త్రం దగ్గర ఉంచుకోండి. మీకు అంతా మంచి జరుగుతుంది.